Hi friends, good morning all of you. చాలామందికి వన్ ఆపర్చునిటీని ఎలా యూజ్ చేయాలి, దాంతో మనీ ఎలా ఎర్న్ చేసుకోవాలనేది తెలియట్లేదు. సో వన్ ఆపర్చునిటీ యాప్లో చాలామంది రిజిస్ట్రేషన్ అయ్యి ఉన్నారు, బట్ వర్క్ చేయట్లేదు. సో వర్క్ ఎలా చేయాలంటే ఫ్రెండ్స్, వన్ ఆపర్చునిటీ యాప్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేశాక మనకి ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, వెబ్సైటు ఇలా టాస్క్లు ఉంటాయి అన్నమాట, ఎక్స్ప్లోర్ టాస్క్స్ అని. సో ఇన్స్టాగ్రామ్ మీద క్లిక్ చేయండి, స్టార్ట్ టాస్క్ కొట్టండి. స్టార్ట్ టాస్క్ కొట్టిన తర్వాత మనకి యూట్యూబ్లోకి వెళ్ళి కంపెనీకి సంబంధించిన వీడియో అనేది ప్లే అవుతుంది. సో ఇన్స్టాగ్రామ్ క్లిక్ చేయండి, స్టార్ట్ టాస్క్ కొట్టండి, కంపెనీకి సంబంధించిన video అనేది Play అవుతుంది.
You don't need to be a tech expert. You just need a starting point. GoDaddy gives you the tools, the
so మనం ఏం చేయాలంటే ఫ్రెండ్స్, ఈ వీడియోని ఫస్ట్ టైం చూసేవాళ్ళు కంప్లీట్గా చూసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత మనకి దీని తర్వాత బ్యాక్ వెళ్ళగానే మనకు క్వశ్చన్ వస్తుంది. ఆ క్వశ్చన్కి ఆన్సర్ ఈ వీడియోలోనే ఉంటుంది. ఇక్కడ చూడండి friends, viral pay present side India ultimated mind show yash squadron leader Jayasimha అని ఉంది. సో మనం బ్యాక్ వెళ్ళిపోతాం, ఆన్సరు స్క్వాడ్రన్ లీడర్ జయసింహ గారు, సబ్మిట్ కొడతాం. సబ్మిట్ కొట్టిన తర్వాత ఫ్రెండ్స్ మనకి గూగుల్ ప్లే స్టోర్ అనే యాప్ నుంచి అప్లికేషన్స్ ప్రమోషన్ జరుగుద్ది.
क्या आप भी स्टॉक मार्केट में इन्वेस्ट करना चाहते हैं पर कंफ्यूज हैं कि कौन सा ऐप यूज करें?
సో ఈ అప్లికేషన్ ప్రమోషన్ మనం చూడడం వల్లే మనకి ఇన్కమ్ అనేది ఎర్న్ అవుతుంది.
Don't worry, download Groww. यह है इंडिया का।
ఈ అప్లికేషన్ మనం చూడడం వల్లనే మనకి ఇన్కమ్ అనేది ఎర్న్ అవుతుంది. సో మనకి ఈ అప్లికేషన్ మనం యూజ్ చేసుకోవాలంటే ఇన్స్టాల్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో మనకు అక్కర్లేదనుకుంటే జస్ట్ వాచ్ చేసినందుకే మనకి ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. సో యాడ్ కంప్లీట్ అయిన తర్వాత ఇలా ఇంటూ మార్క్ కొట్టండి. మళ్ళీ సెకండ్ యాడ్ పాలసీ బజార్ గురించి ప్రమోషన్ జరుగుతుంది. సో ఇక్కడ ఈ యాప్లో మనకి నచ్చినట్టయితే మనం డౌన్లోడ్ చేస్తాం, లేకపోతే లేదు, జస్ట్ వాచ్ చేస్తాం. సో ఈ యాడ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంటూ కొట్టాను ఫ్రెండ్స్, నాకు టెన్ కాయిన్స్ వచ్చినాయి friends. Ten coins is equal to ten paisa. So okay కొట్టాను ఫ్రెండ్స్. మళ్ళీ అగైన్ నేను యూట్యూబ్ క్లిక్ చేశాను, స్టార్ట్ టాస్క్ కొట్టాను. సో మళ్ళీ నాకు వైరల్ పే వాళ్ళది వచ్చింది. సో మళ్ళీ నాకు వైరల్ పే వాళ్ళది వీడియో వచ్చింది. సో నేను సబ్స్క్రైబు లైకు చేశాను. చేసి ఇక్కడ ఆన్సర్ చూస్తున్నాను. ఇక్కడ చూడండి friends, viral pay first anniversary ఎప్పుడు జరిగింది? ట్వంటీ నవంబర్ ట్వంటీ థర్డ్. ఇక్కడ గ్రీన్ కలర్లో కనబడుతుంది చూడండి ఫ్రెండ్స్. సో మనం బ్యాక్ వచ్చేస్తాం ఫ్రెండ్స్. బ్యాక్ వచ్చేసి when is our Viral Pay first anniversary celebrated, వీడియోలో ఉంది కదా ఫ్రెండ్స్ ఆన్సరు, అది క్లిక్ చేసి సబ్మిట్ కొడతాం. మళ్ళీ అప్లికేషన్ ప్రమోషన్ అనేది మళ్ళీ అప్లికేషన్ ప్రమోషన్ అనేది జరుగుతుంది. జరగడం వల్ల మనకు మనీ అనేది వస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, సో ఈ యాడ్ కంప్లీట్ అయ్యే వరకు మనం వెయిట్ చేయాలి. సో యాడ్ కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్, ఇంటూ కొట్టాను. మళ్ళీ జార్ అనే అప్లికేషన్ గురించి ప్రమోషన్ జరుగుతుంది. సో మనకి ఇక్కడ ఏంటంటే ఆ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకుని మనకి యూజ్ అయితే ఇన్స్టాల్ చేసుకుంటాం, లేకపోతే లేదు. జస్ట్ మనం వాచ్ చేసినందుకు మనకి ఇన్కమ్ వస్తుంది. సో ఇంటూ మార్క్ కొడుతున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ నాకు అగైన్ టెన్ కాయిన్స్ వచ్చినాయి. అంటే టూ టాస్క్లు కంప్లీట్ చేశాను friends. Ten ten plus ten twenty టాస్క్లు వచ్చినాయి, అంటే ట్వంటీ పైసా ఎర్న్ చేశాను. సో మనం చేయాల్సింది ట్వంటీ ఫోర్ అవర్స్లో ఫైవ్ టైమ్స్ చేయడం, వన్ రూపీ అనేది ఎర్న్ చేయడమే మన వర్క్. మరి వెబ్సైట్ మీద క్లిక్ చేశాను, టాస్క్లు ఏమీ లేవు ఇవాళ. సో బ్యాక్ వచ్చేసాను. సో మనకేంటి ఫ్రెండ్స్, ఇక్కడ డైలీ మనం సెల్ఫ్గా వన్ రూపీ సంపాదిస్తాం. మరి నేనేం చెప్పాను మీకు, నలభై వేల నుంచి లక్ష రూపాయలు సంపాదించవచ్చు అని చెప్పా కదా. అది ఎలా అంటే ఫ్రెండ్స్, ఈ యాప్లో మన రిఫరల్ కోడ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మన referral code one A P three six one five nine five అనేది నా రిఫరల్ కోడ్. ఈ రిఫరల్ కోడ్ యూస్ చేసి నేను ఎంతమంది అయితే జాయిన్ చేస్తానో అంతమంది వర్క్ చేస్తే వాళ్ళకు వచ్చిన ఇన్కమ్లో సగం అమౌంట్ అనేది నాకు వస్తుంది. సో మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్.
సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనం చేయాల్సిన వర్క్ ఏంటి, మనం జాయిన్ అయ్యి డైలీ టెన్ మినిట్స్ వర్క్ చేయడం వల్ల మనకు వచ్చేది one rupee, monthly thirty rupees. మీకు నేను ఎలా హెల్ప్ చేస్తానంటే, మీరు ఒక ఫైవ్ మెంబర్స్ని ఇంట్రడ్యూస్ చేయండి ఫస్ట్ లెవెల్లో. ఇంట్రడ్యూస్ చేసి ఆ ఫైవ్ మెంబర్స్ని నాతో నాకు కనెక్ట్ చేయండి. కనెక్ట్ చేయడం వల్ల ఆ ఫైవ్ మెంబర్స్ వర్క్ చేయడం వల్ల మీకు సెవెంటీ ఫైవ్ రూపీస్ వస్తాయి సెల్ఫ్గా వర్క్ చేయడం వల్ల. సో మీరు ఈ ఫైవ్ మెంబర్స్ని జాయిన్ చేస్తారు, మీ వర్క్ కంప్లీట్ అవుద్ది. సో ఈ ఫైవ్ మెంబర్స్ మళ్ళీ వర్క్ చేయడం వల్ల ట్వంటీ ఫైవ్ మెంబర్స్ అవుతారు. వాళ్ళు వర్క్ చేయడం వల్ల మళ్ళీ మీకు సెవెంటీ ఫైవ్ రూపీస్ అవుతుంది. సో మళ్ళీ నేను మీరు వచ్చి జాయిన్ అయిన వాళ్ళు ఫైవ్ మెంబర్స్ని జాయిన్ చేసి నా మొబైల్ నెంబరు, నా యూట్యూబ్ ఛానల్ ఐడి ఇచ్చి సబ్స్క్రైబ్ లైక్ చేయించి ఈ వీడియో చూపిస్తే వాళ్ళకు ఒక క్లారిటీ వస్తుంది, వాళ్ళు నన్ను కాంటాక్ట్ అవుతారు. సో మీకు టీం అనేది ఈజీగా ఫామ్ అవుతుంది. సో ఈ ఫైవ్ మెంబర్స్ వర్క్ చేసిన వాళ్ళు వస్తే ట్వంటీ ఫైవ్ అవుతారు. ట్వంటీ ఫైవ్ మెంబర్స్ వర్క్ చేయడం వల్ల టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ వస్తాయి. ఈ ట్వంటీ ఫైవ్ మెంబర్తో మాట్లాడతాం, మళ్ళీ వన్ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ అవుతారు, సెవెన్ ఫిఫ్టీ రూపీస్ వస్తుంది మీకు సెల్ఫ్ ఇన్కమ్ మంత్లీ. సో ఇలా మనకి ఫిఫ్త్ లెవెల్ వెళ్ళేసరికి friends three one two five members అవుతారు. మీకు monthly thirty seven thousand five hundred rupees వస్తాయి ఫ్రెండ్స్. టోటల్ మీకు forty thousand four fifty five rupees వస్తాయి. సో ఎవరైతే జెన్యూన్గా వచ్చి జాయిన్ అయ్యి వర్క్ చేస్తూ నాతో కాంటాక్ట్లో ఉంటారో వాళ్ళకి నేను డెఫినెట్గా హెల్ప్ చేస్తాను ఫ్రెండ్స్, సపోర్ట్ ఇస్తాను, ఏ డౌట్స్ ఉన్నా క్లారిఫై చేస్తాను. సో మనకి ఇది హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్గా ఇన్కమ్ తీసుకొచ్చే అప్లికేషన్. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు డిస్క్రిప్షన్లో చూడండి ఫ్రెండ్స్, నా మొబైల్ నెంబర్ ఇస్తాను, అలాగే నా వాట్సాప్ గ్రూప్స్ ఇస్తాను. సో మీరు నా మొబైల్ నెంబర్ కాల్ చేయండి. కాల్ చేస్తే నేను మీకు ఇన్ఫర్మేషన్ మొత్తం ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో చూసేవాళ్ళు సబ్ నచ్చితే subscribe and like button click చేయండి. Okay friends, thank you, bye.